Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చెన్నై టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అందరూ ఈరోజు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారవుతారు. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై ఏడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. ఈ చెన్నై టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నా ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఎనిమిది వందల రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి పదకొండు వందల రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ధరలు టాప్ ధరలు గురించి తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్.